Narsipatnam పట్టణ పోలీస్ స్టేషన్లో సబ్ డివిజన్ డీఎస్పీ శ్రీనివాస్ గురువారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ 28వ తేదీ మంగళవారం రాత్రి సుమారు 11:30 గంటల సమయంలో నర్సీపట్నం ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద అదే కాలనీకి చెందిన పాత నేరస్తుడు అయిన రౌతు మల్లేష్ తన ఇద్దరు కుమార్తెలైన రౌతు కుమార్, కరుణాకర్, రౌతు సాయి కిరణ్, కేతా సాయి, కేతా తారక్ తో పాటు మరికొంతమంది అక్కడే మందు తాగుతూ విగ్రహం కళ్ళద్దాలను డ్యామేజ్ చేయడం జరిగిందన్నారు. అక్కడే ఉన్నటువంటి గారా దుర్గాప్రసాద్ మరియు మరలోవరాజుతో పాటు మరికొంతమంది ఆ విషయం గురించి మల్లేష్ని అడగగా నువ్వు ఎవడవో అడగడానికి అని తనపైన బండ బూతులు తిడుతూ కత్తులతో బెదిరించి వారితో గొడవ పడ్డారన్నారు. అదే సమయంలో ఎస్సీ కాలనీలో పవర్ కట్ అయిందని ఫిర్యాదుపై ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కు చెందిన జూనియర్ లైన్ మ్యాన్ మరియు షిఫ్ట్ ఆపరేటర్ వచ్చి తమ విధులను నిర్వర్తిస్తుండగా వారిపైన కూడా తిరగబడి దౌర్జన్యం చేసి చేతులతో కాళ్లతో తన్ని కత్తులతో బెదిరించడంతో ఈ విషయం పైన పోలీసు వారికి తెలియపరచగా టౌన్ సీఐ గోవిందరావుకు సమాచారం ఇచ్చారన్నారు.
రాత్రి ఎన్నటి జరిగిందండి గురుగారు? 12:30కా?
ఎస్సీ కాలనీ 3వ వార్డు. రాత్రి అంబేద్కర్ విగ్రహాన్ని అద్దాలు పగలగొడుతుంటే అడ్డుకున్నందుకు మా మీద తిరగబడ్డారు. ఈ నీకేట్రా నీకు సంబంధం చేసి మా అంబేద్కర్ బొమ్మ తిరగబడకూడదంటే నువ్వెవరా మాకు చెప్పడని చెప్పేసి మా మీద కత్తులతో దాడి చేశారు. ఇంటికి వచ్చి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఇంపేసి మా మంచాలు కాల్చేసి 3 స్కూళ్ళు తగలడేశారు. అన్నందుకు మళ్ళీ మేము చంపేస్తామని చెప్పి మళ్ళీ మాకు బెదిరింపులు. రాత్రి
ఎవరన్నా తెలుసా?
ఎవరో రౌతు మల్లేసు ఇంకా అలా అనుచరులు.
ఎన్ని గంటల ప్రాంతంలో?
మ్యాక్సిమం రాత్రి 12:30కి.
ఆ టైంలో వాళ్ళు బీర్లు మందులు తాగుతున్నారు. బీర్లతో అడిగినందుకు బీర్లకాయలతో సిద్ధకొడతాం పొడిచేస్తామని చెప్పేసి రౌడీలతో మమ్మ కత్తులు పెద్ద పెద్ద కత్తులతోనే మమ్మల్ని అంబేద్కర్ బొమ్మను ఎరగొట్టారు, కళ్ళద్దాలు ఎరగొట్టేశారు, మొత్తం ముఖం ప్యాచ్ చేశారు. అడిగినందుకు అంబేద్కర్ ఎవరా మీరే ఏట్రా అని చెప్పేసి మేము అంబేద్కర్ కాదు వాళ్ళు అని చెప్పేసి మా మీద తిరగబడ్డారు. మాకు ప్రాణాపాయం ఉండడం వల్ల మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం.
వచ్చారా?
వచ్చారు ఎస్సీ గారు, సి అందరూ వచ్చారు. సి మొత్తం సి స్టేషన్ అంతా డిపార్ట్మెంట్ అంతా వచ్చి డిపార్ట్మెంట్ వచ్చి మాకు మీకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ వెహికల్కి మా ఇంట్లో నష్టపరిహారానికి మొత్తం మాకు నష్టపరిహారంగా మాకు ఎంతగానో సాయం చేస్తే మేము మా పిల్లల పాపతో హ్యాపీగా ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం.
వచ్చి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఏదైనా సరే ఇల్లీగల్ యాక్టివిటీస్ని అయితే స్పేర్ చేసే ప్రసక్తి లేదండి. వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకుంటాము. ఈవెన్ ఆ కేసులన్నీ కూడా పరిశీలించి పీడీ యాక్ట్ కూడా పెట్టడానికి కూడా మేము ఆలోచిస్తున్నామండి.
సార్, 3 కేసులు నమోదు.
ఎస్టీ కంప్లైంట్ అండి. అంటే ఆయన గార దుర్గాప్రసాద్ అన్న ఆయన ఎస్సీ, ఆయన మీద ఆయన బైకుల్ని కాల్చడం, ఆయన తాలూకా హౌస్లోకి చొరబడి చంపడానికి ప్రయత్నించడం, అలాగే మన గౌరవనీయులు అంబేద్కర్ గారి తాలూకా విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం, ఒక ఎస్టీమ్ ఒక ఉన్నతమైన వ్యక్తి తాలూకా దీన్ని ఆ విగ్రహాన్ని డ్యామేజ్ పరిచారు అన్న దీని గురించి కూడా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఎస్సీ ఎస్టీ చట్టం కింద. దాని మీ ఒక్క కేసు. రెండోది ఎంప్లాయీస్ మీద వాళ్ళ విధులకి ఆటంకపరిచారు, వాళ్ళపై దాడి చేశారని ఒక కేసు. మూడోది ఆటోలు, అంబులెన్స్, ప్రైవేట్ అంబులెన్స్లు వాటిని డ్యామేజ్ చేశారని చెప్పేసి ఒక కేసు రిజిస్టర్ చేయడం. 3 కేసులు రిజిస్టర్ చేయడం జరిగిందండి. అందరికీ నమస్కారం. మొన్న అనగా 28/1/25 రాత్రి 11:30 గంటల ప్రాంతంలో నర్సీపట్నం ఎస్సీ కాలనీ దగ్గర ఈ DC sheet holder Routhu Mahesh, వాళ్ళిద్దరు తాలూకా మల్లేష్, రౌత్ మల్లేష్, వాళ్ళిద్దరు కొడుకులు, మిగతా కొంతమంది వ్యక్తులంతా కూడాను అక్కడ అంబేద్కర్ విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గర వీళ్ళు మందు తాగి అట్లాగే అక్కడ ఆ విగ్రహాన్ని కాస్త అంబేద్కర్ తాలూకా గారి తాలూకా విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ కళ్ళద్దాలు కూడా విరిగిపోయినాయి. అది గమనించి పక్కనే ఉన్న గారా దుర్గాప్రసాద్ అనే వ్యక్తి క్వశ్చన్ చేశాడు, ఇది తప్పు ఇట్లా చేయడం అని చెప్పేసి. చెప్పేసరికి ఆయన్ని అక్కడ కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత నువ్వు ఇంతకుముందు కూడా నాకు సపోర్ట్ చేయలేదు అని చెప్పి వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు ఉన్న 2 బైకులు కాల్ చేశారు. ఆయనకు చెందిన బైక్ ఒకటి, పక్క ఇంటి వ్యక్తి తాలూకా బైక్ ఒకటి కాల్ చేశారు. అలాగే వాళ్ళ ఇంట్లో చొరబడి వాళ్ళ ఇంట్లోనేమో ఒక మంచం, మీద పెట్రోల్ పోసి తగలబెట్టడం, అలాగే ఒక పరుపు కూడా కాలింది. వాళ్ళని కూడా అడ్డుకున్న వాళ్ళ మీద కూడా చంపుతానని బెదిరించడం, కత్తులు పట్టుకొని తిరగడం, ఇదంతా కూడా హాల్చల్ చేశారు. అక్కడి నుంచి వచ్చి మళ్ళీ బీసీ కాలనీలోనేమో ఇంకొక మోటార్ సైకిల్ ఒకటి కాల్ చేశారు. ఈలోగా 100కి ఫోన్ వచ్చేసరికి ఇన్స్పెక్టర్ గారు, సిబ్బంది అందరూ కూడా వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని సీన్కి వెళ్ళి పట్టుకోవడానికి ట్రై చేస్తే ఈవెన్ పోలీసుల మీద కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకుండా రాళ్ళ విసిరి, తర్వాత కత్తిలో పట్టుకొని తిరుగుతూ పోలీసులు కూడా దూషించడం అది జరిగింది. తర్వాత ఇమీడియట్గా మేము మిగతా ఫోర్స్ను కూడా సెక్యూర్ చేసుకొని వెళ్ళాము. ఈలోగా అక్కడ ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్ పవర్ పోయిందని చెప్పేసి ట్రాన్స్ఫార్మర్ దగ్గర వర్క్ చేస్తున్నారు. వర్క్ చేసే క్రమంలో వాళ్ళు వర్క్ చేస్తుంటే వాళ్ళను కూడా కొట్టడం, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించడం, గాయపరచడం అది జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం అయింది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మీద. అట్లాగే అక్కడున్న అంబులెన్సెస్, ప్రైవేట్ అంబులెన్స్లు, తర్వాత ఒక 2 ఆటోలు, వీటన్నిటిని కూడా వాళ్ళు డ్యామేజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మొత్తం టోటల్ 3 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళని అప్రహెన్షన్ కోసం టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరిగింది. ఎవరు నర్సీపట్నం టౌన్, రూరల్, అలాగే Payakaraopeta inspectors, sub inspectors staff తోటి ఇమీడియట్గా ఎస్పీ గారు కూడా ఇన్ఫార్మ్ చేయగానే అదనపుగా స్పెషల్ పార్టీని కూడా పంపించడం జరిగింది. నిన్నంతా కూడా ముద్దాయిల కోసం వీటి కోసం అక్కడంతా కూడా గాలించడం జరిగింది. వాళ్ళు ఎవరు అన్నది కూడా ముద్దాయిలు ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ అప్రహెన్షన్ కోసం అని చెప్పేసి టీమ్స్ తిరుగుతున్నాయి. అట్లాగే ఈ రౌడీజం ఏదైతే చేస్తున్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకోమని చెప్పేసి ఎస్పీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా నిన్న రాత్రి, నిన్న ఈవినింగ్ అంతా కూడా ఎస్సీ కాలనీలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. అట్లాగే ఇక నుంచి టౌన్లో కూడా ఎవరైనా రౌడీజం కానీ ఏమైనా చేసేలాగుంటే వాళ్ళ మీద తీవ్రంగా చర్యలు తీసుకుంటాం. ఆ రౌడీజాన్ని పూర్తిగా అణగదొక్కుతాము. ఓపెన్ డ్రింకింగ్ చేసే వాళ్ళైతేనేమి, లేదు ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళైతేనేమి, ఈ వీళ్ళందరినీ కూడా సీరియస్ యాక్షన్ తీసుకొని ఈ కేసుల్లో కూడా అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళైతే ప్రజెంట్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. టీమ్స్ వాళ్ళని సెక్యూర్ చేయడానికి వర్క్ చేస్తున్నాయి. ఎవరైతే ఈ రౌతు మల్లేష్ ఉన్నాడో ఆయనకి గాజువాకలో డీసీ షీట్ ఉంది, డోషియర్ క్రిమినల్ షీట్ ఉంది. చాలా కేసులు ప్రాపర్టీ అఫెన్స్లు ఉన్నాయి. అలాగే మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, ఈ 24th March April అనుకుంటా ఒక ఇన్స్పెక్టర్ గారు ఒక వైజాగ్ సిటీకి చెందిన సిఐ గారు ఇక్కడికి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు వాళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది. రౌత్ మల్లేష్ వాళ్ళ తాలూకా కొడుకులు వీళ్ళంతా కూడాను. అందులో రౌత్ మల్లేష్ని అయితే అరెస్ట్ చేశారు. బట్ మిగతా వాళ్ళ కొడుకుల్ని వాళ్ళని అరెస్టులు కాలేదు. ఇప్పుడు ఆ కేసుల్లో కూడా వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎవరికి ఎటువంటి భయభ్రాంతులు లేకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళకి పూర్తిగా అక్కడ పికెట్ కూడా పెట్టడం జరిగింది. ఆ ఏరియాలో రెగ్యులర్గా విజిబుల్ పోలీసింగ్ అది పెట్టి అది కంట్రోల్ చేస్తాం.
టోటల్గా ఎంతమంది ఉన్నారు సార్?
ముద్దాయిల అంటే ఇప్పటి వరకు 6 మెంబర్స్ అని చెప్పేసి 6+ మరికొంతమంది అని ఉంది. వాళ్ళందరినీ కూడా మేము ఐడెంటిఫై చేయాల్సి ఉంది. ఆ వీడియోస్ అవి కూడా మా పోలీస్ సిబ్బంది ఆ రోజు నైట్ ఎవరైతే అక్కడికి సీన్కి ఇమీడియట్గా వెళ్ళారో వాళ్ళందరూ కూడా వీడియోస్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. కాకపోతే వాళ్ళు రాత్రి కత్తులు పట్టుకొని ఉండడం, నెక్స్ట్ ఫుల్గా త్రాగి ఉండడం, దీంతో ఆ టైంలో అప్రహెన్షన్ చేయలేకపోయాము.